sheikh hasina రాజీనామా చేసి వెళ్లిపోయిన bangladesh లో అల్లర్లు మాత్రం తగ్గడం లేదు. ప్రధాని పదవికి రాజీనామా చేసిన వెంటనే భారత్ వచ్చి ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాను తిరిగి తమకు అప్పగించాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. అల్లర్ల నేపథ్యంలో షేక్ హసీనాపై దాదాపు ముప్పై మూడు కేసులు నమోదు చేశారు. దీంతో ఆమెను విచారించాలని, వెంటనే షేక్ హసీనాను తమకు అప్పగించాలంటూ bangladesh నేషనలిస్ట్ పార్టీ భారత్ ను డిమాండ్ చేసింది.
Bangladesh లో అల్లర్ల కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసిన sheikh hasina భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. రిజర్వేషన్ల అంశంపై ఆ దేశంలో జరిగిన ఆందోళనల కారణంగా ఆమెను రాజీనామా చేయాలని ఆర్మీ అల్టిమేటం జారీ చేయడంతో ఆమె పదవి నుంచి తప్పుకుని దేశం విడిచి వెళ్లిపోయారు. అప్పటి నుంచి ఆమెపై వరుస హత్య కేసులు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో sheikh hasina చట్టబద్ధంగా తమ దేశానికి అప్పగించాలంటూ bangladesh నేషనలిస్టు పార్టీ భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. బంగ్లాలో చోటు చేసుకున్న హింసాకాండకు సంబంధించి హసీనాపై హత్య అభియోగాలు సహా పలు కేసులు ఉన్నాయి. ఈ విషయంలో విచారణ జరిపేందుకు హసీనాను తమ దేశానికి అప్పగించాలని తాజాగా B N P secretary general Mirza Fakhrul Islam Alamgir demand చేశారు. హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించడం విచారకరమని, అక్కడి నుంచి ఆమె బంగ్లా విజయాన్ని అడ్డుకునేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు. భారత్ను ఉద్దేశిస్తూ హసీనాను న్యాయబద్ధంగా bangladeshకు అప్పగించాలని పలు అభియోగాల్లో ఆమెను విచారించేందుకు తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఆమెను విచారణ ఎదుర్కోనివ్వండి అంటూ అలంగీర్ డిమాండ్ చేశారు. రిజర్వేషన్లపై విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మృతుల కుటుంబాలు పోలీసులను ఆశ్రయించాయి. వారి కుటుంబ సభ్యుల మరణాలకు హసీనానే కారణమని ఆరోపిస్తూ ఫిర్యాదులు చేశాయి. దీంతో మాజీ ప్రధాని, ఆమె అనుచరులపై పోలీసులు ముప్పై ఒక్క కేసులు నమోదు చేశారు. bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాతో పాటు మరో ఎనభై ఆరు మందిపై బుధవారం ఆ దేశంలో మరో కేసు నమోదైంది. ఈ నెల నాలుగున సిల్హెట్ నగరంలో బందర్ బజార్ వద్ద bangladesh నేషనలిస్టు పార్టీ, దాని అనుబంధ సంస్థలు చేపట్టిన ర్యాలీపై జరిగిన దాడిలో అనేక మంది తుపాకీ తూటాలకు బలయ్యారని, మరికొంతమంది తీవ్ర గాయాల పాలయ్యారని అభియోగాలు మోపారు. ఈ మేరకు జాతీయతావాది ఛత్రదల్ సిల్హెట్ సిటీ యూనిట్ తాత్కాలిక అధ్యక్షుడు జుబెర్ అహ్మద్ స్థానిక మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ సుమన్ భుయా కోర్టులో కేసు వేశారు. హసీనా సోదరి షేక్ రెహానాతో పాటు మాజీ మంత్రులు ఒబాయిదుల్ ఖాదిర్, అసదుజ్జమాన్ ఖాన్, హసన్ మహమూద్, అనిసూర్ రెహమాన్, ప్రధాని మాజీ సలహాదారు సల్మాన్ ఎఫ్ రెహమాన్ తదితరులను ఈ కేసులో నిందితులుగా పేర్కొన్నారు. దీంతో హసీనాపై నమోదైన కేసుల సంఖ్య ముప్పై మూడుకు చేరింది. వాటిలో ఇరవై ఏడు హత్యలు, నాలుగు మానవ హక్కుల ఉల్లంఘన, మారణహోమం, ఒక అపహరణ అభియోగాలతో కూడిన కేసులున్నాయి. bangladesh అల్లర్ల కారణంగా ప్రధాని పదవి నుంచి దిగిపోయిన హసీనా కుటుంబ సభ్యులు, ఆమె కుమారుడు సాజిద్ వాజెద్, కుమార్తె సైమా వాజెద్ను హత్య కేసులో నిందితులుగా చేర్చారు. హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ నేపథ్యంలోనే ఆ దేశ నేషనలిస్టు పార్టీ భారత్ను హసీనాను తమ దేశానికి అప్పగించాలని డిమాండ్ చేస్తోంది. ఇదిలా ఉండగా షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోయినా ప్రజల్లో ఆగ్రహం చల్లారడం లేదు. బంగ్లాదేశ్లో విద్యార్థులతో సహా ప్రజలు మళ్లీ వీధుల్లోకి వచ్చారు. షేక్ హసీనాను భారతదేశం నుంచి తిరిగి బంగ్లాదేశ్కి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. షేక్ హసీనాను బంగ్లాదేశ్లో విచారించాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ఆమెను ఉరితీయాలని నినాదాలు చేస్తున్నారు. షేక్ హసీనా తమపై ఆరోపణలు చేశారని, అయితే హసీనా ఎంతో అవినీతికి పాల్పడిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. షేక్ హసీనాను బంగ్లాదేశ్కి పంపాలని భారత ప్రధానిని కోరుకుంటున్నామన్నారు. కేవలం అవినీతిపైనే తమ పోరాటమని విద్యార్థి ఆందోళనకారులు చెబుతున్నారు. తాము ఇంతకు ముందు కూడా హిందువులతో కలిసి జీవించామని, ఇప్పుడు కూడా కలిసే ఉంటామని నిరసనకారులు తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై హింస నేపథ్యంలో ఇటీవల మొహమ్మద్ యూనస్ హిందువుల భద్రతకు పూర్తి హామీ ఇచ్చారు. దీంతో పాటు మాజీ ప్రధాని పాలనపై తాత్కాలిక ప్రభుత్వ చీఫ్ మహమ్మద్ యూనస్ స్పందించారు. షేక్ హసీనా పాలన క్రూరమైందని, నియంతృత్వాన్ని ఆమె అవలంబించిందన్నారు. ఒకటిన్నర దశాబ్దాల పాలనలో దేశంలోని ప్రతి సంస్థను నాశనం చేసిందని, ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని స్పష్టంగా తెలుస్తోందన్నారు.